లలితా సహస్రనామ స్తోత్రములో తప్పులను సరిచేసుకుందాము. శ్లోకము 17. శ్రీమాత్రే నమః.
కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత.
కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత. ఇది కూడా 16 అక్షరాల ఒకే నామము. కామేశజ్ఞాత సౌభాగ్య దగ్గర ఆపి దీర్ఘమివ్వరాదు. అమ్మవారి ఊరూల మెత్తదనం అనగా లావణ్యము, మెత్తదనము కలిసిన మార్దవము కేవలము పరమేశ్వరునికి మాత్రమే తెలుసు అని ఈ నామానికి అర్థము. అలాగే ఈ నామాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు అమ్మవారి యొక్క పాతివ్రత్యము, అయ్యవారి ఒళ్ళో కూర్చుని ఉన్న అమ్మవారు, అలాగే గురువునకు మాత్రమే తెలిసిన మహాపాదుకా స్వరూపిణిగా మనకి స్ఫురణ కలుగుతూ ఉండాలి. ఈ నామము నుంచి తర్వాతి నామాలలో గురుపాదుకా మంత్ర రహస్యములు వరుసగా వస్తాయిట.
కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత.
మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. ఇది కూడా 16 అక్షరాల ఒకే నామము. మాణిక్య మకుటాకార దగ్గర ఆపి రాకి దీర్ఘమివ్వరాదు. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. అమ్మవారి యొక్క మోకాళ్ళు మాణిక్య మకుటముల వలె ఉన్నాయని ఈ నామానికి అర్థము. రహస్య విద్య అయిన గురుపాదుకా మంత్ర విశేష భాగములుగా ఈ నామాన్ని కూడా భావింపవలెను అని సామవేదం షణ్ముఖ శర్మ గారి లలితా భాష్య వీడియోల నుంచి గ్రహించాను. మరింత లోతుగా అర్థం తెలుసుకోవాలనుకునే ఆసక్తి గలవారు వారి వీడియోలను తప్పక చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతో, అంతవరకు నమస్కారం.